మసాలా చారండి. ఇది చాలా చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే ఈ వింటర్ సీజన్లో రొంపలు దగ్గులు ఉన్నప్పుడు వాటికి కూడా బాగా ఉపయోగపడుతుందండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. సో దీనికి కావాల్సినవి కొంచెం ధనియాలు, మిరియాలు, జీలకర్ర, కందిపప్పు, టొమాటోస్, కొంచెం ఎండుమిర్చి, చింతపండు, అంతే. ముందు వీటిని ఏం చేయాలంటేనండి, కందిపప్పు నానబెట్టుకోవాలి. తర్వాత మిరియాలు, ధనియాలు, జీలకర్ర మూడు కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి ఈ మొత్తం ఈ నాలుగు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. మిరియాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా మెత్తగా పొడి చేసేసుకోవాలండి. ఇది నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. గింజలు కూడా వేసేసుకోవాలి ఇవి. సో ఇవన్నీ మెత్తని పొడి కింద చేశాక ఏం చేయాలో చెప్తాను. ఇక్కడ అన్నీ మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత చింతపండు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనము చింతపండు తర్వాత వచ్చేసరికి టమోటా వేస్తున్నాం కదండి. ఇలా పులుపు పప్పుతో పాటు పెట్టేటప్పుడు నానబెట్టిన కందిపప్పుని ఒక ఉడుకు రానివ్వాలన్నమాట. సో అప్పుడు వేసినప్పుడు పప్పు నార్మల్గా ఉడుకుతుందండి. సో ఇది మనం తయారు చేసుకున్నటువంటి పొడి. ఇక్కడ చింతపండు పులుసన్నా వేసుకోవచ్చు, కాకపోతే అది కూడా మెత్తగా గ్రైండ్ చేసి వేసేసాను అనమాట. వేసుకున్న తర్వాత టొమాటోస్ కూడా వేసేసుకుని విజిల్స్ రానిచ్చేసుకోవాలి. ఒక 3 to 4 whistles రానివ్వాలండి. అంటే ఇది సూప్ లాగా మనం తీసుకోవాలి కాబట్టి, చారు కాబట్టి మెత్తగా ఉడకాలన్నమాట కందిపప్పు. కొంచెం ఆయిల్ కూడా వేసుకుని ఉడకబెట్టుకోవాలి. మినప్పప్పు, మెంతులు కొంచెం, ఆవాలు, ఇంగువ కంపల్సరీ, కరివేపాకు. సో ఇలా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆ తాలింపు పెట్టిన దాంట్లో కలిపేయటమే. సరిపడా సాల్ట్, చిన్న బెల్లం ముక్క. ఒకవేళ పప్పు సరిగ్గా ఉడకపోతే మిక్సీలో వేసి తిప్పేసుకోవాలండి. మిక్సీలో ఒకవేళ ఉడికినా ఉడకకపోయినా మిక్సీలో వేసి బాగా తిప్పుకుంటే ఇంకా జ్యూసీగా వస్తుంది. స్టేజ్లో వచ్చేసుకున్న తర్వాత చింతపండు పులుసు తక్కువైతే చింతపండు పులుసు, సాల్ట్ తక్కువైతే సాల్ట్ కలిపేసుకుని దించేసుకోవాలండి. ఎక్స్ట్రాడినరీ మసాలా పులుసు. ఎప్పుడైనా టమాటా పప్పు మిగిలిపోయినప్పుడు కూడా ఈ విధంగా కన్వర్ట్ చేసుకోవచ్చండి. జస్ట్ కొంచెం బెల్లం ముక్క, ఆ ధనియాలు మిరియాలు కలిపిన పౌడరు, కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసేసినప్పుడు కూడా ఇంచుమించు ఈ టేస్టే వచ్చేస్తుంది. టమాటా పప్పు వేస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మిక్సీలో ఆడితేనండి మెత్తని జ్యూసీగా అయిపోతుంది కదా, సో కాబట్టి ఇంకా ఎక్స్ట్రాడినరీ టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ కందిపప్పు ఇంకా ఉడికిపోయింది కదా అని చెప్పేసి అని ఈ మెథడ్ కూడా చూపిస్తున్నామండి. మీరు ఉడకబెట్టేసుకుని పేస్ట్ లాగా మిక్సీలో ఆడేసుకుంటే కూడా బాగుంటుంది.